దసరా పండుగ అంటే చెడుపై మంచి, అధర్మంపై ధర్మం విజయం సాధించాయి. దసరా పండుగలో ఒక ప్రత్యేక ఆచారం ఉంది. అదే జమ్మి చెట్టు పూజ, వాహన పూజ, ఆయుధ పూజ. అసలు జమ్మి చెట్టుకు ఎందుకు పూజ చేస్తారు? జమ్మి చెట్టుకు గల ప్రాధాన్యం ఏంటి? అలాగే దసరా రోజున మనం వాహనాలు, పరికరాలు, వ్యాపార సామాగ్రిని పూజించడానికి గల కారణం, దసరా రోజున ఏ సమయంలో పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. జమ్మి పూజ చేయడం ద్వారా శత్రువులు దూరమవుతారు, విజయాలు సాధిస్తారు. వాహన పూజ చేయడం వల్ల సురక్షిత ప్రయాణాలు చేయగలుగుతారు, ప్రమాదాలు నివారించవచ్చు. ఆయుధ పూజ, పరికరాల పూజ చేయడం ద్వారా పనిలో శక్తి పెరుగుతుంది, విజయం సాధిస్తారు. అలాగే ఇంట్లో మరియు వ్యాపారంలో పూజ చేస్తే ఆర్థికంగా స్థిరత్వం పొందుతారు, అభివృద్ధి చెందుతారు. విద్యార్థులు పుస్తకాల పూజ చేస్తే చదువులో ఏకాగ్రత కలిగి విజయాలు సాధిస్తారు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీన విజయదశమి. దశమి తిథి అక్టోబర్ ఒకటవ తేదీ సాయంత్రం ఏడు గంటల ఒక నిమిషంకి ప్రారంభమైతే అక్టోబర్ రెండవ తారీఖు ఏడు గంటల పది నిమిషాల వరకు దశమి తిథి ముగుస్తుంది. దసరా రోజున అంటే రెండవ తారీఖున విజయ ముహూర్తం మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాల నుంచి రెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయంలో పూజ చేయటం విజయానికి సంకేతం. కొత్త పనులు ప్రారంభించాలనుకున్న వాళ్ళు ఈ సమయాన్న పూజ చేసినట్టయితే శుభప్రదం. అపరాహ్న పూజ సమయం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషంల నుండి మూడు గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. రావణ దహన సమయం సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాల తర్వాత ప్రదోష కాలంలో చేస్తే శుభప్రదం. జమ్మి చెట్టు అంటే మన పూర్వీకులు విజయానికి ప్రతీకగా భావించారు. మహాభారతంలో పాండవులు తమ ఆయుధాలను జమ్మి చెట్టు కింద దాచుకుని విజయదశమి రోజున వాటిని తిరిగి తీసుకుని యుద్ధంలో విజయం సాధించారు. దసరా రోజు జమ్మి చెట్టు వద్దకు వెళ్ళి నీళ్లు పోసి దీపం పెట్టి పసుపు, కుంకుమ, అక్షంతులు వేసి అగరబత్తీలు వెలిగించి పూలు, పండ్లు నైవేద్యంగా పెట్టి పూజించాలి. ఆ తర్వాత జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేయాలి. పూజ అయిన తర్వాత జమ్మి ఆకుల్ని తీసుకుని ఇంటికి తెచ్చి శుభ ప్రతీకగా భద్రపరచాలి. జమ్మి చెట్టును పూజ చేస్తే శత్రువులు దూరం అవుతారు, కుటుంబంలో శాంతి, సంపద, విజయాలు పెరుగుతాయి. దసరా రోజున వాహన పూజ చేయడం ఒక పెద్ద సాంప్రదాయంగా మారింది. పూర్వం రాజులు తమ రథాలను పూజ చేసేవారు. ఈ రోజుల్లో మనం కార్లు, బైకులు, లారీలు అన్నిటిని పూజిస్తాం. ముందుగా వాహనాన్ని శుభ్రం చేసి ఎరుపు లేదా పసుపు వస్త్రంతో అలంకరించాలి. పసుపు రాసి కుంకుమను బొట్టుగా పెట్టి
అగరబత్తి వెలిగించి వాహనానికి హారతిచ్చి కొబ్బరికాయ కొట్టాలి. వాహన పూజ ఇంటి వద్ద చేసుకోవచ్చు లేదా గుడిలో కూడా చేయించుకోవచ్చు. దసరా రోజున ఇంట్లో లేదా దుకాణంలో, కార్యాలయంలో పూజ చేస్తే ఆర్థిక ప్రగతి పెరుగుతుంది, శుభ ఫలితాలు లభిస్తాయి. దుర్గాదేవి లేదా అమ్మవారి చిత్రపటాన్ని పూజించాలి. పుస్తకాలు, వ్యాపార ఖాతా పుస్తకాలు, పనిముట్లను ముందుగా పూజ చేయాలి. విద్యార్థులు తమ పుస్తకాలు, పెన్నులు ఉంచి పూజిస్తే చదువులో ప్రగతి కలుగుతుంది. అలాగే వ్యాపారులు తమ లావాదేవీల ఖాతా పుస్తకాలను పూజిస్తే లాభాలు పెరుగుతాయి.